భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గత పది రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు హిందువులపై దాడి, పహల్గామలో హిందువులపై దాడి చేయడం జరిగిందో దానికి భారత ప్రభుత్వము, భారత ఆర్మీ వాళ్లకు తీవ్రంగా నష్టపడే విధంగా వాళ్ళకు సంబంధించినటువంటి తొమ్మిది ఉగ్రవాద ఉగ్రవాద స్థావరాలను మొన్న రాత్రి ఒకటి గంట నలభై నిమిషాలకు ధ్వంసం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు భీమ్గల్ పట్టణ కేంద్రంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్మి నిర్వహించుకోవడం జరుగుతున్నది. అయితే ఈ ఉగ్రవాద స్థావరాలను అంతమొందించడంలో మేము అనగా భారతదేశ పౌరులం అందరం కలిసి గర్విస్తున్నాము. ఎందుకు అంటే ఒక ఉగ్రవాదం అనేది మాత్రమే అంతమొందించాలని చెప్పేసి స్థావరాలు మాత్రమే మనం ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలను మనం ఇబ్బంది మనం పెట్ట పెట్టలేము. దానికి పాకిస్తాన్ వాళ్ళు నైతిక బాధ్యత తీసుకొని ఇక్కడ నుంచి ఉగ్రవాదాన్ని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి అని భీమ్గల్ గడ్డ మీద నుంచి మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
భారత్ మాతాకి. ఈరోజు మేము విజయోత్సవాలు మన సైనికులు సాధించిన ఘన విజయానికి ఈరోజు భీమ్గల్ పట్టణంలో విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. ఏదైతే ఇంతకుముందు చెప్పిన విధంగా పహల్గాం దాడిలో మన మన హిందువులు ఇరవై ఆరు మంది వీరమరణం పొందారు. వారికి ఫలితంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఛాలెంజ్ చేసిండో దాన్ని ఈరోజు తీర్చుకో రివెంజ్ తీర్చుకోవడం జరిగింది. ఇటువంటి నా కొడుకులారా ఖబర్దార్, పాకిస్తాన్ నా కొడుకులారా, టెర్రరిస్ట్ నా కొడుకులారా, ఇక్కడ నుంచి భారత్ మీద కన్నేయాలన్నా ఏ మీ చిన్న ఇన్సిడెంట్ చేయాలన్నా మీకు ఈ రోజు నుంచి గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాం. మీకు రివెంజ్ సరైన సమయంలో మా మోడీ గారు ఈ రివెంజ్ తీర్చుకుంటారు. ఈ రోజు కూడా ఒక్క మనిషి వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా కరెక్ట్ ఉగ్రవాది మీద తొమ్మిది శిబిరాల మీద దాడి చేసి వాళ్ళని అంతమర్చడం జరిగింది. ఇకనైనా ఓ భీమ్ మా భారతదేశం మీద టచ్ చేయాలంటే కొడుకులారా మీకు ఇది కావాలా? ఇక్కడ నుంచి కూడా ఏదైనా మా భారతదేశం ఊచుకో ఊకోదని చెప్పి రివర్స్ తీసుకుంటుందని చెప్పేసి మరియు మా సైనికులకు మరియు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇలా ఇంత సీక్రెట్ మిషన్ మిషన్తోని మే ఏదైతే సాధించిండ్రో ఒక్క ఒక్క సమాచారంతో ఒక్క నైటు ఒకటి ఒంటి గంట కింద రాత్రికి రాత్రే ఈరోజు తొమ్మిది శిబిరాలను కూడా ఆ ఉగ్రవాద వంద మందిని మట్టు పెట్టడం జరిగింది. వారికి ఈ గడ్డ మీద నుంచి సైనికులకు మరియు మా యొక్క భారత ప్రభుత్వానికి మా మోడీ గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇక్కడ నుంచి కూడా ఉగ్రవాదం అనేది ఇక అన్నిటి మీద అంతరించిపోతుందని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క ఉగ్రవాదం అనేది లేకుండా ఈ రోజు నుంచి కూడా మన మోడీ గారు అంతమొందిస్తారని చెప్పేసి కోరుకుంటూ.